చూద్దాం. మనకు మార్చి 14, 2025లో మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ తర్వాత వచ్చే అమావాస్య రోజు సూర్యగ్రహణం అనేది ఎప్పుడు కూడా అలాగే ఏర్పడుతుంది అన్నమాట. అయితే ఈ గ్రహణం పట్టు విడుపు సమయాలు చూసుకున్నట్లయితే పట్టు సమయం 9:27 నుంచి, అది కూడా ఉదయం. గ్రహణం విడుపు సమయం మధ్యాహ్నం 3:29 వరకు. సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మధ్యకాలము అనేది 11:56 వరకు అయితే ఆ టైంలో అయితే ఈ గ్రహణం ఉంటుంది. అయితే మనకు ఆ టైంలో చంద్రుడు ఉంటాడా? ఉండడు కదండి. కాబట్టి ఇండియాలో మనం ఎక్కడా కూడా గ్రహణం అనేది చూడలేము, కనిపించదు కూడా. కాకపోతే ఆ కిరణాలు, ఆ యొక్క వాతావరణము అనేది కాస్మోజెనిక్గా ఉంటుంది, మంచిది కాదు. కాబట్టి బయటికి రాకుండా ఆ టైంలో చూసుకోండి, చాలా మంచిది. మిగతా ఫుడ్ అన్నీ కూడా మామూలుగా మీరు ఎట్లుంటారో అట్లే ఉండొచ్చు అనమాట. అయితే మన వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు గర్భిణీ స్త్రీలు అక్కడ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ నియమాలు అయితే పాటించాలి. ఎక్కడెక్కడ ఉంది అంటే Monaco, Ireland, Portugal, USA, Brazil, Argentina, Canada, Venezuela, అలాగే ఎస్ సాల్వేడార్, టర్కీ, దక్షిణాఫ్రికా, Egypt, Romania, Bulgaria, Greece, Poland, Hungary, Sweden, Australia, దాంతోపాటుగా Algeria, France, England, Spain, Australia, Japan, దక్షిణ కొరియా దేశములందు కనిపిస్తుంది. ఈసారి మనకు యూఎస్ఏలో కూడా ఉంది. మన తెలుగు వాళ్ళు కానీ మన వాళ్ళు ఇండియా వాళ్ళు ఎక్కువ అమెరికాలో ఉంటారు కదండి. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు తప్పకుండా నియమాలు పాటించాలి. ఈ టైంలో బయటికి రాకుండా ఆ యొక్క టైంని మీరు అక్కడ ఉన్న వాళ్ళతో తెలుసుకోండి, లేదా నేను నాకు కామెంట్ చేయండి, నేను ఆ టైమింగ్స్ అనేవి చెప్తాను. ఇండియాలో ఉన్న వాళ్ళు కేవలం బయటికి రాకండి, ఎందుకంటే ఒక చక్కటి అందమైన బిడ్డకి అలాగే ఆరోగ్యమైన బిడ్డకి మనము జన్మనివ్వాలి కదా, దానికోసమే ఆ టైంలో బయటికి రాకండి. మిగతా అన్నీ కూడా చేసుకోవచ్చు. ఆ రోజు చాలా ప్రత్యేకమైన హోలీ ఉంది. హోలీ ఆడవచ్చా అంటే ఆడవచ్చు. అలాగే మనకు ఉదయం 11:25 వరకు అయితే పౌర్ణమి గడియలు ఉన్నాయి. ఆ టైంలో మనం చక్కగా అమ్మవారిని పూజించుకోవాలి. అంటే క్షీరసాగర మదనంలో నుంచి అమ్మవారు ఒక లక్ష్మీదేవిగా ఈరోజు జన్మించింది, ఉద్భవించింది అనమాట. కాబట్టి లక్ష్మీ జయంతి అనేది ఈ యొక్క పాల్గొన మాసంలో మనము జరుపుకోవాలి, చాలా మంచిది. ఇదే మనకు చివరి పౌర్ణమి అంటే తెలుగు సంవత్సరాలలో. కాబట్టి అమ్మవారిని చక్కగా పూజించండి. అలాగే పౌర్ణమి గడియలు సాయంత్రం గురువారం రోజు ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా పూజించండి, చక్కగా పూజ చేసుకోండి. ముఖ్యంగా దరిద్రం అసలు ఏంటో డబ్బులే ఉండట్లేదు, ఇంకేమీ మాకు నిలబడట్లేదు అలా ఉన్న వాళ్ళు నేను ఒక్క కలసం చెప్తానండి, రాగులతో కలసం అని. నా ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ అది వైరల్ అయింది కదా వీడియో, ఆల్మోస్ట్ 50 లక్షల మంది 5 మిలియన్ వ్యూస్ దాకా వచ్చాయి. అది చాలామంది అడుగుతున్నారు ఎలా పెట్టాలి అని. ఈ పౌర్ణమి రోజు నేను మీకు పెట్టి చూపిస్తాను. దాంతోపాటుగా వెన్నెల పారాయణం చేసుకోవచ్చు, లలితాదేవిని పూజించుకోవచ్చు, మణిదీపవర్ణం చదవచ్చు. ఇలా ఏ పూజ అయినా కూడా ఈరోజు చాలా మంచిదండి. శుక్రవారం రావడం మన అదృష్టం అని చెప్పాలి. ఈ మధ్య కాలంలో చాలా పండుగలు మంచి డేట్స్, మంచి నక్షత్రాలు, మంచి తేదీలలో రావటం మనం పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. చాలా మంచిది. ఈ రోజున లలితాదేవిని పూజించుకోవచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవి జయంతి కాబట్టి అమ్మవారి దగ్గర పాలను పెట్టడం, అందులో కొద్దిగా కుంకుమ పువ్వును జాడించి అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టడం, బెల్లం అన్నం నైవేద్యంగా పెట్టడం, హోలీ ఆడటం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. గ్రహణం గురించి భయపడకండి. యూఎస్లో ఉన్న వాళ్ళు తప్పకుండా బయటికి రాకుండా ఉండాలి ఆ యొక్క టైమింగ్స్ని బట్టి. ఎందుకంటే మనకి పగలంటే వాళ్ళకి నైట్ వస్తుంది కాబట్టి తప్పకుండా అయితే పాటించాలి. ఇదండి ఇవాళ వీడియో. అందరికీ కూడా షేర్ చేయండి. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను. Thank you.